హాయ్ అండి, పిల్లలకే స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కదా, అందుకని మనం ఎంత తొందరగా లెగిసినా ఒకసారి బాక్సులు అయితే రెడీ అవ్వవు. అందుకని అటువంటప్పుడు ఉపయోగపడేలాగా నేను క్యారెట్ రైస్ చూపిస్తానండి. వాటికి ఏమేం కావాలో చెప్తాను, చెప్పే కన్నా తయారీ విధానంలోనే చూపిస్తాను. వచ్చేయండి. గ్యాస్ వెలిగించుకుందామండి. ఇదిగోండి, గిన్నె వేడయింది, ఆయిల్ పోసుకుందాం. ఒక 2 స్పూన్ల ఆయిల్ ఉంటుందండి, సరిపోతుంది. ఇదిగోండి ఒక 3 యాలక్కాయలు, ఇదిగోండి దాల్చిన చెక్క, ఒక చిన్న దాల్చిన చెక్క. మంట తగ్గించుకుందాం. ఇదిగోండి లవంగీలు ఒక 2. ఇదిగోండి బిర్యానీ ఆకు, ఇదిగోండి కొంచెం కరివేపాకు, ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, ఇదిగోండి దీంట్లోనే ఒక కప్పు క్యారెట్, తురుముకున్న క్యారెట్ వేసేసుకోవాలి. మరీ మెత్తగా వేయించుకోక్కర్లేదండి. ఇదిగోండి ఇలా కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. ఇదిగోండి సాంబార్ పొడి వేసేసుకుందాం. ఒక స్పూను సాంబార్ పొడి అండి. గరం మసాలా కాదు, సాంబార్ పొడి. ఇదిగోండి ఒక అర టీ స్పూను సాల్టు, టేస్ట్కి సరిపడా సాల్టు. ఒకసారి కలుపుకుందాం.
ఇలా అయితే పిల్లలు క్యారెట్ పక్కకు తీసే ఛాన్స్ కూడా ఉండదండి, రైస్లో కలిసిపోతుంది. అయినా వదిలిపెట్టే ఛాన్సే ఉండదు ఫస్ట్. ఇదిగోండి కొబ్బరి, తురుముకొని పెట్టుకున్న కొబ్బరి వేసేసుకుందాం. ఇదిగోండి కొత్తిమీర, కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకోవాలి బాగా. చాలా బాగుందండి, స్మెల్ బాగుంది. తింటే ఎలా ఉంటుందో చూద్దాం. ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్న నిమ్మ చెక్క, ఒక నిమ్మ చెక్క రసం ఇలా పిండేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా క్యారెట్ రైస్ రెడీ అయిపోయింది. 5 నిమిషాలు కూడా పట్టలేదు. చూడండి రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఇదిగోండి క్యారెట్ రైస్. అసలు పిల్లలు వదిలిపెట్టే ఛాన్సే ఉండదు. మీరు చాలు అన్నా వాళ్ళు ఇంకా ఇంకా తింటూ ఉంటారు, అలా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.